నిమ్మరాజులు నిర్మించిన నిర్మల్ పట్టణంలో కందకాలను భూబకాసురులు కబ్జా చేస్తున్నారని స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేశారు. నిర్మల్ పట్టణంలోని ప్రియదర్శ్ నగర్ కాలనీలో కందకాలను అక్రమంగా పూడ్చేయడంతో కాలనీలు వరదలతో మునిగిపోతున్నాయని తెలిపారు. కొందరు అధికార రాజకీయ బలంతో కందకాలను పూడ్చి ఆక్రమించుకుంటున్నారని తెలిపారు. కాలనీ వాసులు సైతం ఎన్నోసార్లు అధికారులకు విన్నవించినా పట్టించుకోవడం లేదంటూ ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా అధికారులు సకాలంలో స్పందించి జరుగుతున్న కందకాల అక్రమాలను ఆపాలని వేడుకుంటున్నారు.
నిమ్మరాజులు పరిపాలించినటువంటి నిర్మల్ను ఈరోజు నిర్మల్ చరిత్ర అనేది ఒక నిర్మల్కి ఉన్న పేరు, అదొక చరిత్ర అనేది. అటువంటిది నిమ్మరాజులు ఉన్నప్పుడు చెరువులు కానీ చుట్టుపక్కల కందకాలు పెట్టించి మరి నిర్మల్కు ఎటువంటి ఆపదలు కానీ ఏమి రాకుండా చూసుకోవాలని చెప్పేసి ఆనాడు రాజులు అట్లా చేస్తే, ఈరోజు ఈ పాలన పాలకవర్గం పాలకులు చేసే విధానం ఈరోజు మనం మనం నిర్మల్ పట్టణం ప్రియదర్శి నగర్లో మనం చూడడం జరుగుతుంది. అలా ఈ కందకము దాదాపుగా ఇక్కడ నుంచి ఉన్న కందకము సగంకు పై సగంకు పైగా ఇక్కడ నుంచి కందకాన్ని కబ్జా చేసి ఈరోజు ఈ ఇక్కడ ఏదైతే నిర్మాణం అక్రమ నిర్మాణం చేపడుతున్నారో ఇది పాలకుల దృష్టికి తీసుకెళ్తలేరా, లేకుంటే పాలకులు ఇక్కడ పట్టించుకోవడం లేదా? ఈరోజు నిర్మల్లో ఉన్న అధికారులు దీని మీద వెంటనే స్పందించి ఈ ఈ యొక్క కందకాన్ని వేల కోట్ల రూపాయల ఉన్న కందకాన్ని ఈరోజు యథేచ్ఛగా కబ్జా చేసుకొని మరి ఇక్కడ అక్రమ నిర్మాణం చేపట్టడం జరుగుతున్నది. ఇదే విధంగా ఈరోజు ఈ అధికారులు ఎవరైతే ఉన్నారో కమిషనర్ గారు, కలెక్టర్ గారు దీని మీద తక్షణమే చర్యలు తీసుకొని ఈ కబ్జా గురవుతున్నటువంటి కందకాన్ని కాపాడి నిర్మల్ ప్రజలందరికీ కూడా పర్యావరణ పర్యావరణంలో భాగంగా మంచి చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాము. అదేవిధంగా గవర్నమెంట్ ఏరియా హాస్పిటల్ నుంచి వచ్చేటి డ్రైనేజీ నీళ్లు కూడా ఈరోజు మొత్తం ఈ కందకంలో కలిసి ఇక్కడ నుంచి నాళీల ద్వారా బయటకు వెళ్ళడం జరుగుతుంది. అటువంటిది ఈరోజు ఈ కందకాన్ని పూర్తి చేస్తే ఈ మరి ఏరియా హాస్పిటల్లో ఉన్నటువంటి ఈ మురికి నీరు అనేది ఇండ్లలోకి రాకపోతే మరి ఎక్కడికి వెళ్తుంది? కాబట్టి అధికారులు ఇప్పటికైనా దీని మీద శ్రద్ధ చూపి ఈ కబ్జా గురవుతున్నటువంటి ఈ కందకాన్ని తక్షణమే ఆపేయాలని చెప్పేసి మేము కోరుతున్నాం.